చాలామంది అనుకుంటున్నారు రెండు వేల పద్నాలుగు రిపీట్ అవుతుందా అనేది. వీళ్ళందరూ కూడా రెండు వేల పద్నాలుగు రిపీట్ అవుతుందా అనుకునే వాళ్ళు టీడీపీ సానుభూతి పరులు, తెలుగుదేశం పార్టీ అనుకూల ఓటింగ్ ఉన్నవాళ్ళు, లేదంటే Janasena, తెలుగుదేశం పార్టీ, బీజేపీ ముగ్గురు ఏకం కావాలి, ముగ్గురు పొత్తు పెట్టుకోవాలని ఆశించిన వాళ్ళు రెండు వేల పద్నాలుగు రిపీట్ అవుతుంది అంటున్నారు. లేదు, ఈ పొత్తుని వ్యతిరేకించే వాళ్ళు రెండు వేల పద్దెనిమిది రిపీట్ అవుతుంది అంటున్నారు. రెండు వేల పద్దెనిమిది అంటే తెలంగాణ. తెలంగాణలో రెండు వేల పద్దెనిమిదిలో ఇలాంటి మహాకూటమినే కట్టారు Chandrababu నాయుడు గారు. అందులో కాంగ్రెస్ పార్టీ కూడా ఇంక్లూడ్ అయింది. ఒక భారీ కూటమి, మహాకూటమి, ఒక మహాగఠబంధన్ అనుకున్నారు. కానీ అది ఆ వ్యూహం బెడిసి కొట్టింది. ఆ మహాకూటమి వాళ్ళు వేసుకున్న లెక్కలు ఏవైతే ఉన్నాయో మొత్తం ఆ లెక్కలన్నీ చిత్తు చిత్తు అయిపోయినాయి. అక్కడ బీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరగబోతోంది అనుకుంటున్నారు వైసీపీ శ్రేణులు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి సానుభూతి పరులు. రెండు వేల పద్దెనిమిది రిపీట్ అవుతుంది తప్ప రెండు వేల పద్నాలుగు కాదు అనేది. కానీ ఆల్రెడీ తెలంగాణ రాజకీయాలు వేరు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేరు. రెండు వేల పద్నాలుగే రిపీట్ అవుతుందని, కాకపోతే అక్కడ సిచ్యువేషన్ కంప్లీట్గా డిఫరెన్స్. రెండు వేల పద్నాలుగు ఏంటి అంటే అప్పుడు కొత్తగా రాష్ట్రం ఏర్పడింది, అప్పుడు Chandrababu నాయుడు గారి అవసరం ఉందని భావించారు తెలుగు, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అలాగే అప్పుడు ఇంకా నరేంద్ర మోడీ గారు అధికారంలో రాలేదు, భారతీయ జనతా పార్టీ కూడా అధికారం కోసం ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో వీళ్ళు ఇచ్చిన సీట్లతో సర్దుకొని టీడీపీ వెంట నడిచింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి బీజేపీకి లేదు, ఆ పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా లేదు. ఖచ్చితంగా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసేశారు కాబట్టి టీడీపీకి అంత పాజిటివ్ ఓట్ బ్యాంకు ఉంటుంది అని అనుకోవడానికి వీల్లేదు. అలాగే నరేంద్ర మోడీ ఇప్పుడు వచ్చి రెండుసార్లు వరుసగా అధికారంలో ఉన్న నేపథ్యంలో వాళ్ళకి ఇప్పుడు కేంద్రంలో తిరుగులేదు కాబట్టి ఇచ్చిన సీట్లతో సర్దుకొని తలదించుకొని వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. సో ఇటువంటి నేపథ్యంలో రెండు వేల పద్దెనిమిది రిపీట్ అవుతుందా, రెండు వేల పద్నాలుగు రిపీట్ అవుతుందా చూద్దాం.